దేవుని బిడ్డలారా, ఇప్పుడు నేనేం చెప్తానంటే, సేవకుడు ఈ సేవా యాత్రలో మిమ్ములను నిత్యత్వమునకై, నిత్య రాజ్యమునకై నడిపించబడుతూ ఉన్నటువంటి క్రమములో ఆ నాలుగు రకాలైనటువంటి దారముతో ఒక తెరను తయారు చేసేటప్పుడు ఆ తెర మీద కెరూబు యొక్క రూపం రావాలి. కెరూబు దేవదూత అంటే దేవదూత రూపం, దేవదూత రూపం. దేవుని సువార్త ప్రకటిస్తూ ఉన్నటువంటి ఆయన మాట్లాడేటప్పుడు అతని ముఖము దేవదూత ముఖం వల్లే కనబడిందని మనం చదువుతాం. అటువంటి పోలిక ఈ యొక్క పరిచర్యలో, ఈ ఆధ్యాత్మికమైన అనుభవంలో మీరు కలిగి నడిపించబడడానికి ఏమిటండి ఒక సేవకుడు అంటే విచిత్రమైన చిత్రమైన అంటే ఈ పరిచర్యను నడిపించే ఈ శ్రమ, ఈ సేవ.